Welcome to our channel. Makara రాశి వారికి ఈ రోజు నుంచి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు నుంచి కూడా జూలై మాసం మొదలైంది. మకర రాశి వారి జీవితంలో కొన్ని మార్పులు రాబోతూ ఉన్నాయి. రాశ్యాధిపతి శని తృతీయంలో, శుక్రుడు పంచమంలో, బుధ రాహులు సప్తమంలో సంచారం చేయటం వల్ల జీవితం చాలా వరకు సంతృప్తికరంగా సానుకూలంగానే గడిచిపోతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు అనేది ఉండదు. షేర్లు, స్పెక్యులేషన్తో సహా అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన అవసరాలన్నీ తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాలు విపరీతంగా ఎంతో యాక్టివ్గా ఉంటారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తుల్లో ప్రాధాన్యత పెరుగుతుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాల్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో కొద్ది ప్రయత్నంతోనే ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాల్లో బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా బాగానే ఉంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా బయటపడతారు. ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి టైం అని చెప్పొచ్చు. వృత్తిపరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో మీ పట్టుదలతో ముందడుగు వేస్తారు. కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం లభిస్తుంది. అంటే యోగకారకుడైన శుక్రుడు పదవింటి అధిపతి జూలై 26 నుంచి 6 ఇంట్లోకి వెళ్ళటం వల్ల నెలాఖరులో కార్యాలయంలో కొన్ని వివాదాలు వచ్చే అవకాశం ఉంది. మీ సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఆర్థిక పరంగా అంత అద్భుతంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి సులువైన మార్గాలను అనుసరించే అవకాశం ఉంది. ఆకస్మిక లాభాలు వచ్చినప్పటికీ వేగవంతంగా నష్టాలు చూస్తూ ఉంటాయి. మీ మాట తీరు వల్ల కూడా ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. మీ రాశ్యాధిపతి ధనాధిపతి అయిన శని మూడు ఇంట్లో ఉండటం వల్ల కష్టాలతో నిలబడుతుంది. పెట్టుబడులు చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.